హాయ్ ఫ్రెండ్స్, మీరు పొట్లకాయ పాలు వేసిన కర్రీ చేసి చూసుంటారు, వినుంటారు, చేసి కూడా ఉంటారు నాకు తెలిసి. నేనైతే ఈరోజు పొట్లకాయ పాలు వేసి rice ఐటెం చేశాను. ఇది Lunch box recipe అని కూడా అనొచ్చు. మనకి క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి, సూపర్ హిట్గా ఉంటుంది. పిల్లలైతే పొట్లకాయ ఇష్టపడని వాళ్ళైతే లొట్టలు వేసుకుంటూ మొత్తం తినేస్తారు. నిజంగా చెప్తున్నాను, ట్రై చేయండి. నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఒక్కసారి ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. పావు కేజీ పొట్లకాయ, రెండు ఉల్లిపాయలు, రెండు టొమాటో, మూడు పచ్చిమిర్చి సరిపోతాయి ఈ రెసిపీ ఈ రెసిపీ కోసం అయితే. మీ స్పైసీని బట్టి వేసుకోండి పచ్చిమిర్చి. ఇంకా బియ్యం ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ చేస్తున్నాను. అవి కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు మనం టొమాటోస్ని పీసెస్గా కట్ చేసుకున్నాను. మిక్సీలో వేసుకుంటున్నాను పేస్ట్ లాగా. టొమాటో ముక్కలుగా ఉంటే పిల్లలు తినరు కాబట్టి నేను టొమాటో పచ్చిమిర్చి మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా పట్టుకుంటున్నాను. పచ్చిమిర్చితో పాటు వెల్లుల్లి కూడా ఒక ఒక గర్భమంతా వెల్లుల్లిని వేసుకుంటున్నాను. కొత్తిమీర పిరికెడు సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు, ఆప్షనల్. నచ్చితే వేసుకోండి, ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా ఇబ్బంది ఏం లేదు. ఇంకా వెల్లుల్లి ఒక గర్భమంతా వేసుకొని పేస్ట్లా పట్టేసుకోండి మొత్తము. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని, ఇది కుక్కర్లో చేస్తున్నాను ఎందుకంటే వాళ్ళకి మన టైం సరిపోదు కాబట్టి. కుక్కర్లో చేస్తే త్రీ విజిల్స్కి rice ఐటెం అయితే సూపర్గా రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఇప్పుడు ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ వేసాను పెద్ద స్పూన్ తోటి. నెయ్యి ఒక వన్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. నెయ్యి వేయడం వల్ల పిల్లలకి హెల్త్తో పాటు టేస్ట్ కూడా డబుల్ అవుతుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా ఇబ్బంది లేదు, ఉంటే టేస్ట్ బాగుంటుందని చెప్తున్నాను. నెయ్యి నెయ్యి వల్ల యూజెస్ కూడా చాలా ఉన్నాయండి. పిల్లలకి ఇంట్లో వాళ్ళకి పెడుతూ ఉండండి. మసాలా దినుసులు వేసాను, రెండు యాలకులు, ఒక అనాస పువ్వు, దాల్చిన చెక్క వన్ ఇంచు, మూడు లవంగాలు. మీ దగ్గర వేరేవి లేకపోయినా దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఉన్నా సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. అంటే ఫ్లేవర్ కోసం మాత్రమే వేస్తున్నాను. వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని పొట్లకాయ ఉల్లిపాయలు రెండు ఒకేసారి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై చేసేటప్పుడు లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇలా ఉన్నప్పుడు టెక్స్చరు కలర్ మారిపోయింది కదా ఉల్లిపాయ పొట్లకాయ. ఈ టైంలో మనం మిక్సీలో పట్టుకున్న పేస్ట్ని వేసేసుకుందాము. ఆ పేస్ట్ని వేసుకొని పచ్చి వాసన పోయేంతసేపు ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇబ్బంది ఏమి ఉండదు, కలుపుతూనే దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. ఇంకా పాలు పోస్తానని చెప్పాను కదా, ఇవి నార్మల్గా కాచి చల్లార్చిన పాలు.
మీ మీడియం గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్ కాదు, పెద్ద గ్లాస్ కాదు, మీడియం గ్లాస్తో ఫుల్ గ్లాస్ పోసాను, ఒక్క గ్లాసు. మనం పాలు వేసినప్పుడు ఎసురు కాస్త తగ్గించుకోండి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు రైస్ వేస్తాం, రెండు గ్లాసులు వాటర్ వేస్తాం కదా, అలాగా రెండు గ్లాసులు కాకుండా ముప్పావు గ్లాస్ వా రెండు ముప్పావు గ్లాసులు వేసుకోండి. ఒకటి ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకోండి, పాలు వేసాం కాబట్టి. ఆ పావు గ్లాస్ మనకి పాలతో సరిపోతుంది ఎసురైతే కరెక్ట్గా. ఇంకా వేసేసుకొని వాటరు వాటర్ బాగా మరిగేంతసేపు చెప్పాను కదా, ఒకటి ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగిన తర్వాత ఎసురు బాగా మరగడం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఎసురు కరెక్ట్గా వేసుకోండి, సూపర్ హిట్గా వస్తుంది. మీరు ఎక్కువ వేసినా మనకి ముద్దలాగా అయిపోతుంది. కరెక్ట్గా నేను చెప్పిన విధంగా వేసుకొని ట్రై చేయండి. అన్నం పొడి పొడిలాడుతూ తినడానికి బాగుంటుందన్నమాట. ఇంకా ఈ ఎసురు బాగా మరిగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసేసుకుందాము. బాగా మరుగుతుంది చూడండి. ఉప్పు తగినంత వేసుకోండి, మీ టేస్ట్కి సరిపడా. నేనైతే వన్ స్పూన్ అంత వేసాను, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా వేసేసుకొని రైస్ని చక్కగా ఒక్కసారి కింద నుంచి పైదాకా మిక్స్ చేసుకొని మూత పెట్టి త్రీ విజిల్స్ ఉంచుకోండి. ఎక్కువగా అవసరం లేదు, త్రీ విజిల్స్ సరిపోతుంది. రైస్ ఐటమ్ ఈజీగానే రెడీ అయిపోతుంది. త్రీ విజిల్స్కి చాలా బాగా రెడీ అవుతుంది. చూపిస్తాను ఇప్పుడు టెక్స్చర్ మీకు క్లియర్గా. అదిగో చూడండి, పొగలు పొగలు వస్తూ మనం వేసిన పేస్ట్ పైకి అలా వచ్చినట్టుంది. ఇలా ఒక్కసారి కింద నుంచి పైకి మిక్స్ చేసుకున్నట్టంటే రెడీ, ఇంకా కలిసిపోయినట్టు అవుతుంది. పిల్లలకైతే లంచ్ బాక్స్లో ఇదే పెట్టాను, చాలా బాగుంది. మేము కూడా ఇదే తిన్నాం లంచ్లోకి. నాకైతే నచ్చింది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ట్రై చేయండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి.